ఉరిపిస్తుంది మొత్తం ట్రాక్టర్ తిరుపతి అయితే పెడుతున్నాం. వీళ్ళు వాడతాను లేరు.
అందరు వాడవా?
ఒడ్డు చూసి నడవ వెలచి జారి
ఏం చేస్తుండు బాబు?
ఇది మక్కలు నీళ్ళు పెడుతున్నట్టు
పొలమూల పడతా వెలచి ఒడ్డు చూసి
వీడియో వస్తుందా? ఇప్పుడు
ఇక్కడ పక్క
నడవ వెలచి.
అది గీలేసి గుంజాల రాదు, గీలేసి గుంజితే
హాయ్ గాయ్స్, మేమైతే ఇక పొలం ఎత్తున్నాం చూర్రి.
వీడియో తీస్తుండ్రు మంచిగా చూడు.
మంచిగా ఊర్రి, హాయ్ బాయ్ చెప్పుర్రి.
ఏం కాదు.
ఫోన్లలో వీడియో
మేము పడ మాలే పడతారు.
చూసిర్రా గాయ్స్,
తీస్తుండ్రు చూడు ఒకసారి.
ఓ రాజుమని అత్తమ్మ వాడాలన్నట వీడియో.
ఆవో
అందరిని ఎత్తా. హాయ్ గాయ్స్, మేమైతే పొలం ఎత్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో మేమైతే పొలం ఎత్తున్నాం.
పెడదాం. హాయ్ గాయ్స్, మేమైతే పొలం ఎత్తున్నాం చూసిర్రా. ఎక్కువ వాళ్ళు అక్కడ తగిలిండ్రు పనికైతే. చూర్రు ఇక నాటైతే ఇక అక్కడ మళ్ళీ అయితే మొత్తం వేసిర్రు, ఇక్కడ దాకా వచ్చిర్రు ఇక. చూసిర్రా, ఇక్కడైతే నాటు ఎత్తున్నాం. మా వనజైతే నారు పట్టుకొస్తుంది.
నారు మోసిందనుకంటే పొలమేసి
ఏమంటే నీకు మోసేటోళ్ళు లేక ఆ పిల్లలకి నడరాక నీకేమో తిప్పాలి కానీ నార అవత్తనే రెక్కలు అన్నీ నొత్తాయి.
ఆనకాలం కూడా ఆనకాలం కూడా. గాడ కొంచెం అంత ముళ్ళ కాడ దబ్బ ఆ ముళ్ళు దబ్బేసి కాలబెట్టిన ముందుగా అన్న ఆ గొడ్డలు పట్టుకో అన్న పార పట్టన్న తెచ్చేస్తే అగ్గి పెడితే సూపర్.
సికవాదు పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు, దమ్ముంటే పట్టుకోర సికవాదు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు. అనరా, దమ్ముంటే పట్టుకోర సికవాదు, పట్టుకుంటే వదిలేస్తా సిండికేటు.
ఆరా.
సూర్య మా చిన్న ఎట్లా నేర్పుతుండే పొలాల. ఇక ట్రాక్టర్ లెవెలింగ్ కొట్టిపోయింది, అటుకే నీళ్ళు పోతలేవు కొనన్ని. ఇక కొద్ది కొద్దిగా నింపుతుండు. పెద్ద గన్ను పట్టిండు, దుబాయ్ దేశంలో పట్టినట్టు.
ఆడికెళ్ళి తీరికి
చూసిర్రా మా వాళ్ళందరూ పొలం ఎత్తుర్రు.
ఇగో నా నడదండాలే తొక్కాలి నన్ను అన్నాడు కాదు పారేస్తాడు. కొట్టేయమనా నిన్నే అనుకున్న కాడికే పోయింది. ఏం సరిపోయింది.
చూసిరా గాయస్, మేమైతే ఇక్కడ మాడి దున్నుతున్నాం. ఎట్లా ఉందంటే చూపుర్రిగా చూర్రిగా. ఏ ఏ, ఏ, ఏ.